ఇప్పుడే అందిన వార్త, మహిళలకు మూడు లక్షలు వడ్డీ లేని రుణం, కేంద్ర ప్రభుత్వం సూపర్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అందుకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందామండి. మొదటిసారి నేను ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు రకాలుగా ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం మహిళల కోసం ఉద్యోగ అనేటువంటి ప్రత్యేక పథకాన్ని అమలు చేస్తుంది. ఈ పథకం ద్వారా నిర్దిష్ట వృత్తుల్లో నిమగ్నమైన మహిళలకు సంబంధించి మూడు లక్షల వరకు రుణాన్ని అయితే అందిస్తున్నారన్నమాట. వంట నూనె వ్యాపారం ప్రారంభించడానికి మహిళలకు కేంద్ర ప్రభుత్వం లక్ష రూపాయల నుంచి మూడు లక్షల వరకు అయితే రుణాన్ని అయితే ఇస్తుందన్నమాట. అదేవిధంగా మరో కేటగిరీకి మహిళలకు సంబంధించి యాభై శాతం సబ్సిడీ అందించబడుతుంది. ఇందులో అంటే మీరు మూడు లక్షల రూపాయల రుణం తీసుకుంటే ఒక లక్ష యాభై వేలు ఫ్రీగా వస్తుంది. ఒక లక్ష అనేది మళ్ళీ లక్ష యాభై వేల రూపాయలు అయితే చెల్లించాల్సి అయితే ఉంటుందన్నమాట. అది కూడా వెనుకబడిన తరగతుల వారికి. ఇక రుణగ్రహీతకు ప్రత్యేక వర్గం లేదా సాధారణ వర్గానికి చెందిన వారైతే మూడు లక్షల వరకు రుణం, గరిష్టంగా తొంభై శాతం సబ్సిడీ కూడా అందించబడుతుంది. అంటే ఆడ ఫిఫ్టీ పర్సెంట్, ఇక్కడ అయితే నైంటీ పర్సెంట్ అయితే వస్తుందన్నమాట. రుణగ్రహీతలు ఎవరైతే లోన్ తీసుకుంటున్నారో రెండు పాయింట్ ఒకటి లక్షలు మాత్రమే తిరిగి చెల్లించాలి. ఈ పథకం గ్రామీణ మహిళలకు ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుందన్నమాట. అందువల్ల గ్రామాల్లో నివసించే మహిళలు ఈ పథకం కింద రుణాలు పొందే అవకాశం ఉంది. ఇక ఈ పథకం ద్వారా మహిళలకు, రైతులకు వడ్డీ లేని రుణాలు కూడా అందించబడుతున్నాయి. పథకాన్ని వాణిజ్య మరియు ప్రభుత్వ రంగ బ్యాంకులకు అమలు చేస్తాయి. కార్యక్రమంలో ద్వారా మహిళలు బ్యాంకుల వడ్డీ లేని రుణాలు పొందడమే ప్రత్యేక వృత్తి శిక్షణ పొందడం పొందుతారన్నమాట. ఇక ఈ పథకం ద్వారా మూడు లక్షల రుణాలు పొందడానికి ఎటువంటి పూచీకత్తు పత్రాలు అవసరమైతే లేదు. దీనికి ఎటువంటి రుసుము కూడా వసూలు చేయబడదనమాట. ఈ పథకం కింద ఎవరు రుణం పొందవచ్చు? ఈ పథకం కింద రుణం పొందాలనుకున్న మహిళలు వార్షిక కుటుంబ ఆదాయం రెండు లక్షల ఏదైతే రూపాయలు అంతకంటే తక్కువగా అయితే ఉండాలన్నమాట. ఇక ఈ ఒంటరిగా నివసించేటువంటి మహిళలకు మరియు వికలాంగులకు కుటుంబ ఆదాయ పరిమితి అయితే లేదు. రుణంలో ఏదైతే వెనుకబడిన తరగతులకు చెందిన మహిళలు ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఈ పథకానికి సంబంధించి దరఖాస్తు చేసుకోవడానికి మహిళలు వయసు పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల మధ్య ఉండాలి. అదనంగా రుణం పొందాలనుకునే మహిళలు మునుపటి రుణాలు తిరిగి చెల్లించాలనేది చరిత్ర ఉండాలి. అవసరమైన పత్రాలు అంటే మీ దగ్గర రుణం తీసుకోవాలనుకుంటే ఏదైతే రుణం పొందాలనుకున్న వారు Aadhaar card, passport size photograph, జనన ధృవీకరణ పత్రం, చిరునామా ధృవీకరణ పత్రం, ఆదాయం, ఇన్కమ్ సర్టిఫికెట్, రేషన్ కార్డు, ఇక బిలో పావర్టీ కార్డు, కుల ధృవీకరణ పత్రాలు, బ్యాంకులకు సంబంధించి పాస్ పుస్తకాలు వంటివి ఉంటే పత్రాలు తప్పనిసరి అనమాట. దరఖాస్తు విధానం: దరఖాస్తు చేసుకోవాలనుకునే మహిళలు సమీపంలో బ్యాంకులో సందర్శించి సంబంధిత పత్రాలను సమర్పించాలి. ఈ కార్యక్రమాన్ని మీరు ఆన్లైన్లో కూడా దరఖాస్తు చేసుకోవచ్చు అని గమనించదగ్గ విషయం అన్నమాట. మొత్తం మీద అయితే కేంద్రం సూపర్ పథకం అయితే తీసుకురావడం జరిగింది.